గత నాలుగు సంవత్సరాల నుంచి కేశవ్ మహారాజ్జీ ఈ యొక్క ఆలయాన్ని పునర్నిర్మించటానికి ఎంతో శ్రమపడి, ఎన్నో కష్ట నష్టాలు కోర్చి, ఎంతో మంది భక్తుల దగ్గరికి వెళ్ళి వాళ్ళందరినీ మీరు ఈ పని చేయండి, ఇది చేయండి, ఇది చేయండి అని చెప్పి వాళ్ళందరి చేత ఇందులో పాలు పంచుకునేట్టు చేసి అద్భుతమైన ఆలయాన్ని ఇక్కడ నిర్మించారు. ఇది నిజంగా ముందర విశాఖపట్నంలో శ్రీకృష్ణ చైతన్య మఠం చూసిన వాళ్ళకి ఇక్కడ మళ్ళా వచ్చి అదే స్వామిని మళ్ళా దర్శించుకుంటే అక్కడైనా ఈ ఆలయం కట్టారు అన్నట్టుగా అంత బాగా పునర్నిర్మించారు. ఇది నిజంగా విశాఖపట్నానికే ఎంతో గొప్ప ఆలయం కింద, ఎందుకంటే అరవై ఐదు సంవత్సరాల కిందట ఆలయం ఇది. అది అలాంటిది మళ్ళీ పునర్నిర్మించుకోవటం విశాఖ ప్రజలు అదృష్టంగా భావిస్తూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నందుకు నేను కూడా ఎంతో అదృష్టవంతుడిగా భావిస్తున్నాను.